4th and 5th ఏప్రిల్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన మరియు లేటెస్ట్ current affairs అయితే ఉన్నాయి. వీడియో కనుక మీకు యూస్ఫుల్ ఉంటే తప్పనిసరిగా వీడియోను లైక్ అయితే చేయండి. క్యాన్సర్ కోసం భారతదేశం యొక్క మొట్టమొదటి దేశీయ జన్యు చికిత్సను ఎక్కడ ప్రారంభించారు? క్యాన్సర్ వ్యాధి కోసం భారతదేశం యొక్క మొట్టమొదటి దేశీయ జన్యు చికిత్సను ఎక్కడ ప్రారంభమైంది? ఐఐటి బాంబే. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఐఐటి బాంబేలో క్యాన్సర్ కోసం భారతదేశపు మొట్టమొదటి దేశీయ జన్యు చికిత్సను ప్రారంభించారు. భారతదేశపు మొట్టమొదటి CART cell therapy IIT Bombay మరియు టాటా మెమోరియల్ హాస్పిటల్ సహకారంతో అభివృద్ధి చేశారు. డిఆర్డిఓ ఇటీవల ఏ బాలిస్టిక్ క్షిపణిని విజయవంతంగా పరిష్కరించింది? డిఆర్డిఓ ఇటీవల ఏ బాలిస్టిక్ క్షిపణిని విజయవంతంగా పరిష్కరించింది? ఆన్సర్ అగ్ని ప్రైమ్. ఇటీవల స్ట్రాటజిక్ ఫోర్సెస్ కమాండ్ మరియు డిఆర్డిఓ ఒడిశా తీరంలో కొత్త తరం బాలిస్టిక్ క్షిపణి అయిన అగ్ని ప్రైమ్ను విజయవంతంగా పరిష్కరించారు. ఈ పరీక్ష కోసం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ డిఆర్డిఓ, ఎస్ఎఫ్సి మరియు సాయుధ దళాలు అభినందించారు. అగ్ని ప్రైమ్ అనేది రెండు దశల ఉపరితల నుండి ఉపరితల క్షిపణి. టాటా ఇంటర్నేషనల్ కొత్త మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? టాటా ఇంటర్నేషనల్ కొత్త మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? రాజీవ్ సింఘాల్. టాటా గ్రూప్ యొక్క గ్లోబల్ ట్రేడింగ్ మరియు డిస్ట్రిబ్యూషన్ విభాగమైన టాటా ఇంటర్నేషనల్ ఇటీవల రాజీవ్ సింఘాల్ను దాని మేనేజింగ్ డైరెక్టర్గా నియమించింది. ఆయన మార్చి 31, 2024న పదవీ విరమణ చేసిన ఆనంద్ సేన్ స్థానంలో నియమించబడ్డారు. దీనికి ముందు సింఘాల్ టాటా ఇంటర్నేషనల్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మరియు చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్గా పనిచేశారు. ఇటీవల జిఐ ట్యాగ్ పొందిన కతియా గోధుమలు ఏ రాష్ట్రానికి చెందినవి? జిఐ ట్యాగ్ పొందిన కతియా గోధుమలు ఏ రాష్ట్రానికి చెందినవి? ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లోని బుందేల్ఖండ్ ప్రాంతంలోని వ్యవసాయ ఉత్పత్తి అయిన కతియా గెహు ఇటీవల భౌగోళిక సూచి జిఐ ట్యాగ్ను పొందింది. ఈ పంట కోసం జిఐ ట్యాగ్ కోసం దరఖాస్తు 2022 సంవత్సరంలో చేయబడింది. 2 సంవత్సరాల సుదీర్ఘ ప్రక్రియ తర్వాత జిఐ ట్యాగ్ ఈ కతియా గోధుమలకు మంజూరు చేయబడింది. అసోచామ్ అధ్యక్షుడిగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? అసోచామ్ అధ్యక్షుడిగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? సంజయ్ నాయర్. ఇటీవల Sovereign investment fund chairman Sanjay Nair 2024-25 సంవత్సరానికి గాను అసోచామ్ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. ఛాంబర్ అధ్యక్షుడి యొక్క పదవీకాలం పూర్తి చేసిన స్పేస్ జెట్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ అజయ్ సింగ్ తర్వాత ఆయన బాధ్యతలు స్వీకరించున్నారు. అసోచామ్ అనేది ప్రభుత్వేతర వాణిజ్య సంఘం.
కార్గో పరిమాణం పరంగా భారతదేశంలో అతిపెద్ద ఓడరేవు ఏది? కార్గో పరిమాణం పరంగా భారతదేశంలో అతిపెద్ద ఓడరేవు ఏది? పారదీప్ పోర్ట్. ఒడిశాలోని ప్రభుత్వ యాజమాన్యంలో పారదీప్ పోర్ట్ ఫైనాన్షియల్ ఇయర్ 2024లో 145.38 మిలియన్ టన్నుల కార్గో త్రూపుట్తో కార్గో వాల్యూమ్ పరంగా భారతదేశపు అతిపెద్ద ప్రధాన నౌకాశ్రయంగా అవతరిస్తుంది. ఈ విషయాన్ని గుజరాత్లోని దీన్ దయాళ్ పోర్ట్ అథారిటీ ఓడరేవు తెలిపింది. ఇటీవల అబ్దెల్ ఫతా అల్ సిసి ఏ దేశ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు? Egypt. Abdel Fattah el Sisi Egypt అధ్యక్షుడిగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేశారు. 2023 డిసెంబర్లో జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో అధ్యక్షుడు 88.6% ఓట్లతో విజయం సాధించారు. దీంతో 2030 సంవత్సరం వరకు అరబ్ ప్రాంతంలో అత్యధిక జనాభా కలిగిన మూడో దేశానికి అల్సిసి అధ్యక్షుడిగా కొనసాగనున్నారు. ఇటీవల భారతదేశపు టాప్ ర్యాంక్ చెస్ ప్లేయర్గా ఎవరు నిలిచారు? ఇటీవల భారతదేశపు టాప్ ర్యాంకర్ చెస్ ప్లేయర్గా ఎవరు నిలిచారు? అర్జున్ ఎరిగేసి. భారత యువ చెస్ ఆటగాడు అర్జున్ ఎరిగేసి భారతదేశపు టాప్ ర్యాంక్ చెస్ ప్లేయర్గా నిలిచారు. ఇటీవల హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ రెండు డోనియర్ 228 విమానాలను ఏ దేశానికి అందజేసింది? ఇటీవల హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ రెండు డోనియర్ 228 విమానాలను ఏ దేశానికి అందజేసింది? గయానా దేశానికి. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ HAL ఇటీవల గయానా డిఫెన్స్ ఫోర్స్కు రెండు డోనియర్ విమానాలను డెలివరీ చేసింది. గయానా అధ్యక్షుడు మొహమ్మద్ ఇర్ఫాన్ అలీ ఈ సమాచారాన్ని అందించారు. ఇటీవల వార్తల్లో నిలిచిన ఆపరేషన్ సంకల్ప్ క్రింది వాటిలో దేనికి సంబంధించినది? సముద్ర భద్రత. భారత నౌకలకు భద్రత కల్పించే లక్ష్యంతో భారత నౌకాదళం పర్షియన్ గల్ఫ్ మరియు ఒమాన్ గల్ఫ్లో ఆపరేషన్ సంకల్ప్ను ప్రారంభించింది. సముద్ర ప్రాంతంలో పెరుగుతున్న ఉద్రిక్తతలను ప్రతిస్పందనగా భారత నౌకాదళం యొక్క ఆపరేషన్ సంకల్ప్ ఒక విజయవంతమైన ప్రయత్నం. జాతీయ ఖోఖో ఛాంపియన్షిప్ పురుషుల టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? జాతీయ ఖోఖో ఛాంపియన్షిప్ 2023-24 పురుషుల టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? మహారాష్ట్ర. 56వ జాతీయ ఖోఖో ఛాంపియన్షిప్లో మహారాష్ట్ర జట్టు క్లీన్ స్వీప్ చేసి పురుషుల మరియు మహిళా టైటిళ్లను గెలుచుకుంది. ఈ ఛాంపియన్షిప్ను ఢిల్లీలోని కర్నల్ సింగ్ స్టేడియం మరియు ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో నిర్వహించారు.
మయామి ఓపెన్ 2024 పురుషుల సింగిల్ టైటిల్ విజేతగా ఎవరు నిలిచారు? Jannik Sinner. Italian professional tennis player Jannik Sinner అద్భుతమైన ప్రదర్శన చేసి మియామి ఓపెన్ 2024 టైటిల్ను గెలుచుకున్నారు. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ SCO సభ్య దేశాల భద్రతా మండలి కార్యదర్శి యొక్క 19వ వార్షిక సమావేశం ఎక్కడ జరిగింది? షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సభ్య దేశాల భద్రతా మండలి కార్యదర్శి యొక్క 19వ సమావేశం ఎక్కడ జరిగింది? కజకిస్తాన్. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సభ్య దేశాల భద్రతా మండలి కార్యదర్శుల 19వ వార్షిక సమావేశం కజకిస్తాన్లోని ఆస్థానాలో జరిగింది. SCO సభ్య దేశాల మధ్య భద్రతా సవాళ్లు మరియు సహకారాన్ని పరీక్షించడం లక్ష్యంగా జరిగిన ఈ సమావేశంలో భారత ప్రతినిధి బృందానికి భారతదేశ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ నాయకత్వం వహించారు. భారతదేశ పునరుత్పాదకత ఇంధన రంగంలో 10,000 మెగావాట్ల ఆపరేటింగ్ పోర్ట్ఫోలియోను ఏ కంపెనీ అధిగమించింది? భారతదేశపు పునరుత్పాదక ఇంధన రంగంలో 10,000 మెగావాట్ల ఆపరేటింగ్ పోర్ట్ఫోలియోను ఏ కంపెనీ అధిగమించింది? Adani Green Energy. Adani Green Energy Limited సౌర, పవన మరియు హైబ్రిడ్ ప్రాజెక్టులతో సహా 10,000 మెగావాట్ల కార్యాచరణ పునరుత్పాదక ఇంధన సామర్థ్యాన్ని అధిగమించడం ద్వారా గొప్ప మైలురాయిని సాధించింది. సుస్థిర ఇంధన పరిష్కారాల వైపు భారతదేశం యొక్క పరివర్తన నడిపించడంలో అదానీ గ్రీన్ ఎనర్జీ యొక్క నాయకత్వాన్ని ఈ సౌఫల్యం హైలైట్ చేస్తుంది. స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ యాప్లో స్టార్ కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ పాలసీని అందించడానికి ఏ డిజిటల్ చెల్లింపుల ప్లాట్ఫామ్ సహకరించింది? స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ యాప్లో స్టార్ కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ పాలసీని అందించడానికి ఏ డిజిటల్ చెల్లింపుల ప్లాట్ఫామ్ సహకరించింది? ఫోన్పే. ఫోన్పే ప్రముఖ డిజిటల్ చెల్లింపుల ప్లాట్ఫామ్ దాని యాప్లో స్టార్ సమగ్ర బీమా పాలసీని అందించడానికి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్తో భాగస్వామ్యం చేసుకుంది. మ్యాక్స్ లైఫ్ ఇన్సూరెన్స్లో వాటాను కొనుగోలు చేయడానికి Competition Commission of India CCI నుండి ఏ సంస్థ ఆమోదం పొందింది? మ్యాక్స్ లైఫ్ ఇన్సూరెన్స్ నుండి వాటాను కొనుగోలు చేయడానికి కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుండి ఏ సంస్థ ఆమోదం పొందింది? Axis bank. Tunnelling project పనితీరును మెరుగుపరచడానికి SJVN ఎవరితో భాగస్వామ్యం చేసుకుంది? IIT Patna. అధునాతన జియోలాజికల్ మోడల్ను ఏకీకృతం చేయడం ద్వారా మరియు అటువంటి ప్రాజెక్టులకు అనుగుణంగా ప్రిడిక్టివ్ అనలిటిక్స్ అల్గారిథంలను అభివృద్ధి చేయడం ద్వారా టన్నెలింగ్ ప్రాజెక్ట్ పనితీరు యొక్కను మెరుగుపరచడానికి SJVN IIT పాట్నాతో భాగస్వామ్యం చేసుకుంది.
ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ మైన్ అవేర్నెస్ డేటాను ఎప్పుడు నిర్వహిస్తుంది? ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ మైన్ అవేర్నెస్ డేటాను ఎప్పుడు నిర్వహిస్తుంది? ఏప్రిల్ 4న. ఐక్యరాజ్య సమితి ప్రతి ఏటా 4వ అంతర్జాతీయ మైన్ ఏప్రిల్ 4న అంతర్జాతీయ మైన్ అవేర్నెస్ డేటాను ల్యాండ్ మైన్ల ప్రభావాన్ని నొక్కి చెప్పడానికి మరియు శాంతి ప్రయత్నాలను ప్రోత్సహించడానికి ముఖ్యంగా సంఘర్షణ ప్రాంతాలలో ఈ యొక్క ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ మైన్ అవేర్నెస్ డేను నిర్వహిస్తుంది. My CGHS iOS యాప్ను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? My CGHS iOS యాప్ను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? Ministry of Health and Family Welfare. My CGHS iOS యాప్ని CGHS లబ్ధిదారులకు అపాయింట్మెంట్ షెడ్యూలింగ్ మరియు పటిష్టమైన భద్రతా చర్యల వంటి ఫీచర్లతో సహా అతుకులు లేని ఆరోగ్య సంరక్షణ నిర్వహణకు అందించడానికి ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. ఇది ఫ్రెండ్స్ గత 2 రోజులకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన మరియు లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ని ఇప్పుడు వీడియోలో తెలుసుకున్నాం. వీడియో కనుక మీకు యూస్ఫుల్ ఉంటే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. Thanks for watching TechZao.